మన తెలంగాణలో Richest village ఎక్కడుందో మీకు తెలుసా? మినీ యూఎస్ఏగా పిలుచుకునే మోడల్ విలేజ్. దేశీ చికెన్ అనగానే ఈ విలేజే గుర్తుకు వస్తుంది. ఫారెన్ కంట్రీస్కి కూడా ఎక్స్పోర్ట్ చేస్తారు ఈ చికెన్ని. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Yadadri family Vihari. Village అంటే ఎక్కడ చూసినా పూరి గుడిసెలు, పెంకుటిల్లు, చిన్న చిన్న ఇండ్లు కనిపిస్తాయి. కానీ ఇక్కడ ఈ విలేజ్లో మాత్రం ఎక్కడ చూసినా విల్లాలే కనిపిస్తాయి. ఈ విలేజ్లో ఇంద్రభవనం లాంటి ఇండ్లే కాకుండా పొలం పనులకు కూడా పెద్ద పెద్ద కార్లను వాడతారు. అంతేకాకుండా కూరగాయలు అమ్మడానికి కూడా వీరు కార్లనే యూజ్ చేస్తారు. అసలు ఈ విలేజ్ మన తెలంగాణలో ఎక్కడుందో తెలుసా? మన నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మండలం అంకాపూర్ విలేజ్లోనే ఉందండి. ఈ అంకాపూర్ విలేజ్ అనే మినీ యూఎస్ఏగా పిలుచుకుంటాము. ఈ మినీ యూఎస్ఏని మేము మీకు మా వీడియో ద్వారా చూపిస్తాము. మా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ అంకాపూర్ విలేజ్కి ఐసీఏఆర్ అలాగే ఇక్రిసాట్ ఇంకా అంతర్జాతీయ వరి పరిశోధనా సంస్థలు కూడా దీన్ని మోడల్ విలేజ్గా గుర్తింపునిచ్చారు. ఎంతో డెవలప్మెంట్ కనిపిస్తుందండి ఈ ఊర్లో. మరి ఇంత డెవలప్మెంట్ ఈ విలేజ్లో ఎందుకుంది అంటే వీరు పంటలు పండించడానికి కొత్త కొత్త పద్ధతులు వాడుతూ ఉంటారు. అందుకే వీరు ఇంత డెవలప్ అయ్యారు. ఈ విలేజ్ని మినీ యూఎస్ఏగా పిలుచుకుంటామని చెప్పాం కదా, అంతేకాకుండా మినీ ఫారెన్ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ విలేజ్లో పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉంటాయండి. ప్రతి ఇంటికి పెద్ద పెద్ద కార్లు అయితే మనకు కనిపిస్తూ ఉంటాయి. ఈ విలేజ్లో ఉన్న ఫ్యామిలీస్లో ఎవరన్నా ఒకరు ఖచ్చితంగా ఫారెన్ కంట్రీస్లో సెటిల్ అయి ఉన్నారంట. మళ్ళీ వీళ్ళు చేసేది కేవలం వ్యవసాయమేనండి. వ్యవసాయంలోనే చాలా నూతన పద్ధతులను వాడి వ్యవసాయం అనేది చేస్తూ ఉంటారు. అందుకే వీరు ఇంతగానం డెవలప్ అయ్యారు. మన తెలంగాణలోనే Richest village అని మనం చెప్పుకోవచ్చండి. ఈ ఊరిలో వ్యవసాయంలో పసుపుతో పాటు జొన్నలు, మొక్కజొన్నలు కూడా పండిస్తూ ఉంటారు. అన్నింటినీ కూడా సరికొత్త పద్ధతిలో వ్యవసాయం చేస్తూ ఉంటారు. ఈ విలేజ్లో ప్రతి ఒక్కరు వ్యవసాయం పని చేస్తూ ఉంటారు. పొలానికి వెళ్ళడానికి కూడా వీరు కార్లోనే వెళ్తారంట. అలాగే కూరగాయలు కూడా ఈ కార్లోనే అమ్ముతూ ఉంటారండి. ఎంతో అద్భుతంగా అనిపించింది ఈ ఊరిని చూడడం. ప్రతి ఒక్క స్ట్రీట్ని మనం చూడవచ్చండి. ఒక్కొక్క స్ట్రీట్ నెంబరు మనం ఈ బోర్డు పైన చూడవచ్చు. చాలా అందంగా ఉంది ఈ విలేజ్.
ఇంకా మనకి ఎక్కువగా కోల్డ్ స్టోరేజ్ గోడౌన్లు అయితే కనిపిస్తాయి. అలాగే ఇక్కడ ఇండ్లను చూస్తే మాత్రం చూడండి, స్ట్రీట్ 1, స్ట్రీట్ 2 అని మనకు రాసిన బోర్డులు అయితే కనిపిస్తాయి. మనకి పక్కకు చూస్తే పెద్ద పెద్ద విల్లాలు కనిపిస్తాయి. ప్రతి ఇంటి ముందు కూడా మనకు ఒక కార్ అయితే కనిపిస్తుందండి. ఇండ్లు కూడా చాలా పెద్ద పెద్దగా విశాలంగా కట్టించుకున్నారు. చాలా బాగుందండి. ఈ అంకాపూర్ గ్రామం 400 సంవత్సరాల క్రితందంట. వీళ్ళు ఎక్కువగా పొలం పనులే చేస్తూ ఉంటారు. అది కూడా కార్లోనే వెళ్తారంటే వీళ్ళ రిచ్నెస్ మనం చూడవచ్చండి. చాలా అందంగా అనిపించింది ఈ ఊరు మాత్రం. ఇక్కడ ఉన్న ఇండ్లు మాత్రం మామూలుగా లేవండి, చాలా అందంగా ఉన్నాయి. నాకు ఇక్కడ ఈ ఇల్లు మాత్రం చాలా బాగా నచ్చిందండి. చూడండి ఎంత అద్భుతంగా అందంగా ఉందో. ముంగట సింహద్వారం చూడండి ఎంత బాగుందో. చాలా పెద్ద విల్లానైతే మనం ఇక్కడ చూడవచ్చండి. ఈ అంకాపూర్ విలేజ్ నిజామాబాద్ నుంచి కేవలం 23 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుందండి. ఈ విలేజ్ మాత్రం చాలా అందంగా అద్భుతంగా అనిపించిందండి. విల్లాలతో చాలా బాగుంది. మీరు కూడా నిజామాబాద్ వచ్చినప్పుడు తప్పకుండా ఈ అంకాపూర్ విలేజ్ని విజిట్ చేయండి. మేము హైదరాబాద్ నుంచి basara వెళ్ళే హైవేలో అన్ని దేవాలయాలను అయితే దర్శనం చేసుకున్నామండి. చివరగా ఈ అంకాపూర్ విలేజ్ని అయితే చేరుకున్నాము. ఈ విలేజ్ని ప్రత్యేకంగా చూడడానికైతే వచ్చాము. అంతేకాకుండా ఈ విలేజ్లో అంకాపూర్ చికెన్ ఎంతో ఫేమస్ అని మనందరికీ తెలుసు కదా. ఆ చికెన్ని కూడా ఎలా తయారు చేస్తారో చూసి అలాగే చికెన్ కూడా తినడానికైతే మేము వెళ్ళామండి. అది కూడా మేము మీకు మా వీడియో ద్వారా చూపిస్తాము, తప్పకుండా చూడండి. పదండి, మనం చికెన్ అయితే ఎలా వండుతారో చూద్దాం. ఈ విలేజ్లో మక్క వడలు కూడా చాలా ఫేమస్ అండి. ఇక్కడ మొక్కజొన్నలు ఎక్కువగా పండిస్తారు. ఆ మొక్కజొన్నలతో వడలు చేసి అమ్ముతారు. అవి కూడా చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా ఈ సైడ్ వచ్చినప్పుడు తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఇవన్నీ కోల్డ్ స్టోరేజ్ గోడౌన్లు. ఎక్కడ చూసినా మనకు ఊరి చివర ఇవే కనిపిస్తూ ఉంటాయి. చాలా మనం చూడవచ్చండి. ఈ అంకాపూర్లోనే వెరీ ఫేమస్ అయిన లక్ష్మీదేవి ఆర్డర్ మెస్ అండి. చాలా టేస్టీగా ఉంటుందంట ఇక్కడ దేశీ చికెన్. ఈ చికెన్ తినడానికి చాలా దూరం నుండి వస్తూ ఉంటారంట. ఈ చికెన్ని ఫారెన్ కంట్రీస్కి కూడా ఎక్స్పోర్ట్ చేస్తారంట వీరు. మనమైతే ఎలా వండుతారో చూద్దాం.
ఈ చికెన్లో వాడే మసాలాలు అన్నీ కూడా వీరే ప్రత్యేకంగా తయారు చేసుకొని ఈ వంటలో యూజ్ చేస్తారంట. అందుకే ఈ చికెన్ అంత టేస్టీగా ఉంటుందండి. అంకాపూర్ అంటేనే చికెన్కి చాలా ఫేమస్ అండి. తప్పకుండా ఈ అంకాపూర్ వచ్చిన వాళ్ళు మాత్రం ఈ అంకాపూర్ చికెన్ని మాత్రం ట్రై చేస్తారు. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ వండే విధానం కానీ ఆ వంటలో వాడే ఇంగ్రీడియంట్స్ కూడా చాలా ప్రత్యేకమండి. తప్పకుండా ఈ అంకాపూర్ వచ్చినప్పుడు మాత్రం ఈ చికెన్ని తప్పకుండా తినాల్సిందేనండి. ఈ చికెన్ వండి ఫారెన్ కంట్రీస్కి కూడా ఎక్స్పోర్ట్ చేస్తారంట. అంత ఫేమస్ అండి ఈ ankapur chicken. చికెన్ లవర్స్ మాత్రం తప్పకుండా ఈ అంకాపూర్ చికెన్ని టేస్ట్ చేయాల్సిందేనండి. మీరు కూడా ఈ నిజామాబాద్ వైపు వచ్చినప్పుడు ఈ అంకాపూర్ చికెన్ని మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. చికెన్ని అలాగే రైస్ని కూడా మేము పార్సల్ తీసుకున్నామండి. మాకైతే చాలా టేస్టీగా అనిపించింది ఈ అంకాపూర్ చికెన్. ఈ అంకాపూర్ విలేజ్ మరియు ఈ అంకాపూర్ చికెన్ వీడియో చాలా అద్భుతంగా అనిపించిందా? మా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.